అయితే నాకు తెలిసింది ఏంటంటే బైబిల్లో రామ్ అని పేరుందండి.
ఓకే, మంచిది. మీనింగ్ ఏంటి సార్?
అదే రామ్ అంటే రాముడు అని హిందువులు నమ్ముతారు కదా.
కాదు సార్, హిందువులు అంటే మీరు హిందువులు కదా ఏంటి?
నేను క్రిస్టియన్ అండి.
పిచ్చివాగుడు. అసలు మీ తాత ముత్తాతలు మీ నాన్నగారు వీళ్ళంతా ఏమన్నా గొర్రెలా ఏంటి? మీరు మొన్న మొన్న మైండ్ దుబ్బ అలా వెళ్ళి ఉంటారు అంతేగా. ఇప్పుడు ఆ ఆటో మీద ఆల్టో రాస్తే కారు అవుద్దా ఏమిటి? భలే వాళ్ళు. మీ ఇంటి పేరు ఏంటన్నారు?
ప్రతాపగిరి అండి.
అది ప్రతాపగిరి. ఈ ఇలాంటి పేర్లు ఏమి బైబిల్లో ఉండవు. అనిలు అందులో ఏముండవు, ఎందుకంటే మీరు ఇక్కడ వాళ్ళకే పుట్టారు కాబట్టి. మీరు భ్రమ చేత అజ్ఞానం వలన మిమ్మల్ని మీరు అలా ఫీల్ అవుతున్నారు, ఆటో మీద ఆల్టో రాసినట్టు.
ఉమ్.
మీరు హిందువులే, నేను హిందువునే, ఇక్కడ ముస్లిమ్స్ కూడా హిందువులే. ఎందుకంటే మీది నాది అసదుద్దీన్ ఓవైసీది సేమ్ డిఎన్ఏ. పనికి మాలిన ఎడారి మతాలకి మన దేశానికి ఏ సంబంధం లేదు. కావాలితే నేను ప్రూవ్ చేస్తా, చర్చికైనా వస్తా, మసీదుకైనా వస్తా. చెప్పండి, మీ నాన్నగారి పేరు ఏంటన్నారు?
మోహన్ రావు అండి.
అది చూసారు, మా తమ్ముడి పేరు అదే.
ఓ,
చెప్పండి, మోహన అంటే అర్థం ఏంటి సార్ బైబిల్ ప్రకారంగా? ప్రతాపగిరి అంటే అర్థం ఏంటి? అనిల్ అంటే అర్థం ఏంటి? మీ అమ్మగారి పేరు ఏంటి సార్?
బాల.
బాలా త్రిపుర సుందరి అమ్మవారి పేరు. మనమంతా ఋషుల వారసులం సార్. ఒక ఎండిపోయిన శవానికి మన దేశానికి అసలు ప్రపంచానికి ఏ అవసరం లేదు. ఓ ఎవిడెన్స్ లేదు, ఓ ఎథిక్స్ లేదు. ఓ మంచి ఫ్యామిలీ ఉందా బైబిల్లో? ఓ మంచి అమ్మ ఉందా? ఎందుకు వచ్చింది సార్? చెప్పండి, మీరు చెప్పండి, నేను వింటాను.
అదేనండి, అదే పేరుంది, రామ్ అని పేరైతే ఉంది బైబిల్లో.
సార్ రామ్ అంటే పోనీ సార్ మీరు ఉందన్నారు, రామ్ అంటే అర్థం ఏంటి చెప్పండి
రాముడు అని హిందువులు అంటారు కదా.
సార్. మీరు కూడా హిందువులకే పుట్టారు, బ్రిటిష్ వాళ్ళు ఎవ్వరు ఏం చేయలేదు మిమ్మల్ని. నా పాయింట్ వింటలేదు మీరు.
బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళు అయినా కానీ
రామ రామ అంటే అర్థం ఏంటి సార్? అనిల్ అంటే అర్థం ఏంటి సార్? బాలా అంటే అర్థం ఏంటి సార్?
తెలీదు తెలీదు.
ఎందుకు తెలియలేదు అంటే మీరు చదువుకోలేదు. చదువు అంటే మళ్ళీ స్కూల్ చదువు, కాలేజ్ చదువు అనుకోకండి.
ఓకే.
రామ, మీరు సార్, మీరు వయసు ఎంత సార్?
46.
సార్ మంచి ఏజే కదా సార్, చిన్నోళ్ళు ఏం కాదు. పోన్లేండి, ఎనీహౌ నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను. కావాలంటే మీరు నన్ను కలవచ్చు. సాయంత్రం 6ంటికి ఒక కార్యక్రమం ఉంది, మీరు రావచ్చు. అలాగే నేను మీకు అడ్రస్ పెడతాను. మీకు ఏం చెప్దాం అనుకున్నా అంటే, రామ అంటే సంస్కృతంలో రమయితి రామ, ఎప్పుడూ ఆనందముగా ఉండువాడు, ఆనందాన్ని ఇచ్చేవాడిని రాముడు అంటారు. అనిల్, అనిలాత్మజ అని ఎవరిని పిలుస్తారు? హనుమాన్. హనుమాన్ మూవీ వచ్చింది ఇవాళ రిలీజు, వెళ్ళి చూడండి. ఇవాళ సినిమా రిలీజు, బైబిల్ గలీజు, దాన్ని వదిలేయండి, హనుమంతుని పట్టుకోండి. హనుమంతుడు బలవంతుడు, భగవంతుడు సేవకుడు. ఇలాంటి శక్తివంతుల్ని వదిలేసి మనకెందుకు సార్ ఆ దరిద్రం? సరే, అనిల్ అంటే, అనిల అంటే సంస్కృతంలో గాలి, వాయుదేవుడు, అనిలాత్మజ వాయుపుత్రుడు అని అర్థం. మీ పేరు హనుమంతుడి పేరు పెట్టుకుని ఇది ఎందుకు సార్? సార్ పోనీ ఇవన్నీ పక్కన పెడదాం, మీరు పోనీ బైబిల్ చదివారా?
చదివానండి.
మొత్తం చదివారా కొంచెమా?
మొత్తమే చదివానండి.
పోనీ సరే, మీకు పెళ్ళి అయిందా?
అయ్యింది.
సరే, మీ భార్యకి చదువు వచ్చా?
వచ్చండి.
మీ భార్యతో బైబిల్లో నేను చెప్పిన పాయింట్స్ చాప్టర్లో చదివించగలరా?
అదే కొన్ని ఉంటాయి, కొన్ని విషయాలు.
అదే ఎందుకని? అది అశుద్ధ గ్రంథం కాబట్టి. మీరు భగవద్గీత ఎక్కడైనా ఎవరితో అయినా ఎప్పుడైనా పబ్లిక్లో నేను చదివించగలను. రామాయణం నేను ఎక్కడైనా చదివించగలను, ఆడవాళ్ళైనా పిల్లలైనా మగవాళ్ళైనా స్త్రీలైనా. బైబిల్ ఎందుకు చదివించలేమంటే, నేను మీరు ఫీల్ అవ్వకండి, మీకు ఇది మధ్యలో అంటుకున్న రోగం, మనం పట్టుకోవాల్సింది యోగం, మనకెందుకు సరే దరిద్రం. ఇప్పుడు రామ అనే పదం అందులో ఉంది అన్నారు, అర్థం అడిగితే తెలీదు, మీ పేరుకి అర్థం తెలియదు, మీ అమ్మా నాన్న పేరుకి అర్థం తెలియదు. ఎందుకు తెలియదు అంటే మీరు చదువుకోలే. చదువు అంటే మళ్ళీ మీకు ముందే చెప్పాను, ఏదో డిగ్రీలు కాదు. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు బైబిల్ మొత్తం చదవండి. అక్కడ మనుషులకి ఏదైనా నేర్పించేది ఏదైనా ఉందా? ఓ మంచి ఫ్యామిలీ ఉందా? ఓ మంచి అమ్మ ఉందా? సార్ ఫర్ ఎగ్జాంపుల్ మీ అమ్మగారి పేరు బాలా కదా?
అవునండి.
మీరు బాలా అనగానే నా మనసు ఎక్కడికి వెళ్ళింది చెప్పనా?
చెప్పండి.
మీరు ఎప్పుడైనా చాగంటి గారి ఉపన్యాసాలు విన్నారా?
చాగంటి గారిదంటే 1, 2 విన్నట్టున్నానండి.
సార్ సార్ మీరు ఈ బైబిలు అనేటువంటి దాన్ని మీకు ఎప్పుడు అంటుకుంది ఇది?
2003.
అంటే 2003 వరకు మీరు గుడికి వెళ్ళేవారు, చక్కగా ఉండేవారు. ఈ రోగం అంటుకుంది, 20 ఏళ్ళు అయింది, పక్కన పెడదాం, అది పక్క వదిలేయండి. చాగంటి కోటేశ్వరరావు గారు చాలాసార్లు చెప్పారు, తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారిని చాలా గొప్ప ఆయన, వాళ్ళ ఇంట్లో అమ్మవారు తిరిగేవారు, దానికి రుజువులు కూడా ఉన్నాయి గజ్జలతో. ఆయన బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించేవారు. ఏదో పెద్ద 1000 ఏళ్ల క్రితం కాదు, గట్టిగా 50-40 ఏళ్ల క్రితం.
ఓకే.
మనకి రుజువు ఉంది. మీరు హైదరాబాద్ వాళ్ళు పోనీ ఎప్పుడైనా గోల్కొండ వెళ్ళారా?
చిన్నప్పుడు వెళ్ళానండి.
అంటే మనిషిలా హిందువులా ఉన్నప్పుడు. ఇప్పుడు మీరు గొర్రె అనుకుంటున్నారు, మీరు గొర్రె కాదు. పనికిమాల క్రైస్తవానికి మనకి ఏ సంబంధం లేదు. నీతి లేనివాడు మాత్రం అందులో ఉంటాడు. సరే, బుర్ర తక్కువడు మాత్రం గొర్రె అవుతాడు, అది పక్కన పెడదాం. ఈ గోల్కొండ కోటలో వెళ్ళినప్పుడు అక్కడ రామదాస్ గారి బందీఖానా ఉంది, తెలుసు కదా?
విన్నానండి.
కావాలితే రండి, మన ఇద్దరం వెళ్దాం. నేను మళ్ళీ వస్తా. ఆ మధ్య వెళ్ళాను. అక్కడ బందీఖానాకి ఆయన 12 ఏళ్ళు అందులో చాలా చాలా శిక్ష అనుభవించి రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈరోజు కూడా మనం ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం. అది ఎప్పుడో కాదు, 400 ఏళ్ల క్రితం చరిత్ర సాక్ష్యం.
ఓకే.
ముస్లిం కూడా అక్కడికి వెళ్తే రామ్ భగవాన్ ఇది ఆయా అని చెప్తాడు.
ఓకే.
ఈ ఈ ఈ దేశానికి, ఈ భూమి మీదకి ముస్లింల దేవుడు క్రైస్తవుల దేవుడు వచ్చాడు అనడానికి ఏం రుజువు లేదు. కానీ రాముడు వచ్చాడు అనడానికి రుజువు ఉంది, కృష్ణుడు వచ్చాడు అనడానికి రుజువు ఉంది, రామాయణం భారతం భగవద్గీత జరిగిందనడానికి రుజువు ఉంది. ఇప్పుడు నేనేమంటానంటే సార్, మన దగ్గర లేనిది ఏదన్నా ఉంటే అందులో వెళ్ళిపోతాం సార్ మనం కూడాను. నేను వచ్చేస్తాను సార్, నన్ను మార్చేయండి సార్.
ఓకే ఓకే.
ఏ పాస్టర్కైనా ఛాలెంజ్ చేస్తున్నాను కదా సార్. ఒక మంచి సార్, ఇన్ని మాటలు వద్దు. మీ అమ్మగారిని ఎవరైనా ఏమన్నా అంటే, ఇప్పుడు ఉన్నారా అమ్మగారు లేరా?
లేరండి, చనిపోయారు.
ఎన్నాళ్ళయింది
ఓ 2 years అయిపోయింది.
సార్? మీ అమ్మగారిని ఏమన్నా అంటే మీకు మండుద్దా మండదా?
అవును, కోపం వస్తుంది.
చచ్చిపోయిన అమ్మనే. మా అమ్మ మరి 7 ఏళ్ళు అయిపోయింది వెళ్ళిపోయి, నాకు ఇప్పుడు కూడా అమ్మ కావాలి లేదు. మరి వెళ్ళిపోయిన అమ్మని ఎవరైనా ఏమన్నా అంటే మనం చాలా హట్ అవుతాం కదా. మనకింత సంస్కారం, ఇంత జ్ఞానం ఇచ్చిన ఈ సంస్కృతిని వాడు రాళ్ళకు మొక్కుతామంటాడు.
అవును,
వాడు ఎండిపోయిన శవాన్ని మొక్కుతూ మనం తీర్థం తాగుతాం. ఆ తీర్థంలో ఏం కలుపుతారు? జాజిపత్రి కలుపుతారు, అందులో యాలకులు కలుపుతారు, అందులో పటికి బెల్లం కలుపుతారు, అందులో తులసి కలుపుతారు. ఆరోగ్యం అది తాగాలి. లేదా శ్రీరామనవమి వస్తుంది, పానకం తాగాలి. లేదా కూడారే ఉత్సవం నిన్న జరిగింది గోదా అమ్మవారికి, పాయసం తాగాలి. పాయసం తాగాల్సిన మనము, పానకం తాగాల్సిన మనము, తీర్థం తాగాల్సిన మనము ఏంటి సార్ రక్తం తాగడం ఏంటి సార్? ఏంటి సార్ మనకి ఎందుకు సార్ పాసిపోయి? పోనీ అక్కడ ఏమైనా ఒక ఇప్పుడు మీ అమ్మగారిని ఎవరైనా ఏమన్నా అంటే హట్ అవుతారు. మరి యేసు వాళ్ళ అమ్మలా మీ అమ్మ ఉంటుంది అని మీరు చెప్పగలరా?
అది అది సృష్టిలోనే ఒకసారి జరిగిన అద్భుతము, ఇంకా అక్కడితో అయిపోయింది.
ఏంటి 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 పెళ్ళి కాకముందు సార్, పెళ్ళి అయ్యాకనా ఈవిడికి యేసు పుట్టింది, పెళ్ళి కాకముందా?
అవును అవును. అంటే నిబంధన చేసుకున్నారు, పెళ్లి
అంటే దాన్ని ఏమంటారు, ఎంగేజ్మెంట్ అయింది,
ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్ళి కాలేదు. పెళ్ళి కాకముందు ఈవిడ ఎవరితోనో కడుపు తెచ్చుకుంది.
అది పరిశుద్ధాత్మ దేవుడు వల్ల గర్భవతి.
దానికి ఏం రుజువు లేదు కదా సార్. ఇప్పుడు ఎవరో అమ్మాయి ఎవరితోనో పడుకుని పరిశుద్ధమైన ఆత్మ నన్ను ఆవహించినది అన్నది అనుకోండి, దాన్ని ఏమంటాం మనం? వ్యభిచారి అంటాం.
అవును,
ఇప్పుడు మేరీకి కడుపు చేసింది పరిశుద్ధాత్మ అంటానికి ఏం రుజువులు ఏం లేవు. కానీ మేరీ ప్యాంథర్ అనే ఒక రోమన్ సైనికుడితో రోమాన్స్ చేసింది అనడానికి రుజువు ఉంది, చరిత్ర ఉంది.
బైబిల్లో అయితే అట్లా రాసలేదండి.
సార్ బైబిల్లో ఎన్నిసార్లు మార్చారో తెలుసా మీకు? పోనీ మీ దగ్గర ఉందా పోనీ బైబిల్ ఇప్పుడు?
నా దగ్గర ఉందండి. ఇంటర్నెట్ ఉంది, ల్యాప్టాప్ ఉంది.
హెచ్కే
ఇంటర్నెట్ ఉంది, ల్యాప్టాప్ ఉంది.
మీ చేతిలో కాపీ లేదా?
ఆహా, కాపీ లేదు.
ఇప్పుడు నాతో మాట్లాడుతూ బైబిల్ తీయడం కుదరదుగా.
తీయచ్చు.
పోనీ హెజ్కేల్ చాప్టర్ 23 తీసి చదవగలరా?
తెలుసండి నాకు.
ఏముంది అందులో?
బబులోను అన్న దాన్ని తిడతా ఉంటాడు అనుకుంటా దేవుడు.
ఈ టకారం ఉండకూడదు సార్, వికారం. స్పష్టంగా నిన్న రాత్రి కూడా ఇంటర్వ్యూలో చెప్పాను నేను. ఇప్పుడు నా చేతిలో జపమాల ఉంది, ఎడం చేతితో మీ ఫోను పక్కన పెట్టి మాట్లాడుతున్నాను, తక్కువ చెప్తాను నేను. పోనీ మార్కు 16:16 తెలుసా?
అదే నమ్మిన వాళ్ళు రక్షింపబడతారు అని.
నమ్మకపోతే
తెలిసి నమ్మకపోతే శిక్షకు అర్హులు అని.
అంటే ఇప్పుడు మీ నాన్నగారు గుడికి వెళ్ళేవారా చర్చికి వెళ్ళేవారా?
గుడికి వెళ్ళేవారు,
మీ నాన్నగారు చచ్చిపోయారా ఉన్నారా?
చనిపోయారు.
అంటే ఆయన హిందూగా చనిపోయాడు, అమ్మ హిందూగా చనిపోయింది.
అవును,
మరి ఇప్పుడు వాళ్ళు నరకంలో ఉన్నట్ట స్వర్గంలో ఉన్నట్ట?
వాళ్ళకి తెలియదు కదండి. ఏమో మరి వాళ్ళకి తెలుసో తెలీదో కూడా నాకు తెలీదు, ఎప్పుడు మేము డిస్కస్ చేయలేదు.
కాస్త డిస్కస్ విషయం కాదు. పోనీ మీ నాన్న విషయం వదిలేద్దాం. మీ తాతగారు పెద్ద చదువుకుని ఉండరు కదా, మరి ఆయన గుడికే వెళ్ళేవారు కదా, మరి ఆయన ఈ యేసు అనే ఎండిపోయిన శవాన్ని నమ్మలేదు కదా, మరి ఆయన ఎక్కడికి వెళ్ళి ఉంటారు?
అవును అవును. ఇందులో రెండు రకాలు ఉంటుందండి.
ఏంటిది?
యేసు గురించి తెలిసి విసర్జించే వాళ్ళు, యేసు గురించి తెలియకుండా నమ్మకం పొందకుండా చనిపోయిన వాళ్ళు, రెండు రకాలు ఉంటారు.
రెండు రకాలు. ఇప్పుడు యేసు ఎవరో తెలియదు, వాళ్ళు నమ్మలేదు, చచ్చిపోయారు. ఏదో రామకృష్ణ.
వాళ్ళకి వాళ్ళ ఆత్మసాక్షే రేపొద్దున తీర్పు దినాన తీర్పు తీరుస్తుంది వాళ్ళ ఆత్మసాక్షే.
మరి ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చచ్చిపోయారు.
అది తెలిసి నాకొద్దు అని అన్న వాళ్ళకి శిక్ష ఉంటుంది.
ఏంటి శిక్ష అంటే?
శిక్ష అంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే పర్గటరీ అని ఒక ప్లేస్ ఉంటుందండి. చనిపోయాక ఎంబడే తీర్పు అయిపోదు, అంటే తీర్పు అవుతుంది. కాకపోతే వాళ్ళు తెలుసుకొని యేసు ప్రభువుని తెలుసుకొని నమ్మకపోతే అప్పుడు వాళ్ళకి శిక్ష ఉండి అక్కడ కూడా అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నా.
సార్ మీరు అనుకునేది సార్ ఇప్పుడు మీరు రోజు రాత్రి గంజాయి తాగుతారు అని నేను అనుకుంటున్నా అంటే అది అన్యాయం కదా సార్.
అక్కడ కూడా అవును.
అసలు మీరు ఎవరో నాకు తెలియదు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మీ గురించి నేను ఎవరిని సార్ మాట్లాడడానికి?
మరి అలాగా నేను అనుకుంటున్నాను అనేది అది ఊహా కల్పితం సార్. పోనీ
ఎందుకంటే ఇంకో చోట ఆయన అంటాడు, తెలిసి ఇంకో చోట ఆయన అంటాడు, ఏమని అంటాడంటే తెలిసి తప్పు చేసిన వాడికి ఎక్కువ దెబ్బలు పడతాయి, తెలియకుండా తప్పు చేసిన వాడికి తక్కువ దెబ్బలు పడతాయి అని అంటాడు.
ఇది నేను ఒప్పుకుంటాను. బైబిల్ పనికిమాలిన పుస్తకం నేను నిరూపిస్తాను. మరి మీరు బైబిల్ పట్టుకోవట్లేదు, హెజ్కేల్ చదవట్లేదు, పరమగీతం చదవట్లేదు, నిర్గమకాండం చదవట్లేదు, లెవియాకాండం చదవట్లేదు. నేను చెప్తేనేమో డౌట్ఫుల్గా మాట్లాడుతున్నాను, నేను ఏం చేయగలను? పోనీ నాతో కూర్చుని బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని నన్ను ఒప్పించండి, లేదా దాన్ని బయటపడేసేసి చక్కగా రామాయణం చదవండి. ఒక్క మంచి అమ్మని చూపించగలరా? మేరీ అనే ఆవిడ ఎవరితో పడుకుందో నేను చెప్పా. మీ అమ్మగారిని అలా అంటే మండుద్దా మండదా? మీ కూతురు ఉంటే మీ కూతురుని అలా అంటే మండుద్దా మండదా? ఒక మంచి అమ్మ లేదు, ఇప్పుడు మంచి ఫ్యామిలీ ఉందా బైబిల్లో? మీకు ఎంతమంది పిల్లలండి?
ఒక కూతురు అండి.
సార్ మీ కూతురు అని నేను అనకూడదు, క్షమించండి. అలా మేరీలాగా లారీ పక్కన ఎదవ పని చేసి వచ్చి నన్ను దేవుడు ఆవహించను అంటే అది ఎంత దరిద్రంగా ఉంటుంది సార్. మనకెందుకు సార్? చక్కగా పవిత్రమైనటువంటి భూమిలో పుట్టాను సార్. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగా, నా దేశం కరుణాంతరంగా. ఋషులు పుట్టిన నేలలో పుట్టాను సార్. పోనీ ఇవన్నీ వద్దు, పక్కన పెట్టేయండి సార్. మంచి ఫుడ్ గురించి ఉందా సార్ బైబిల్లో? మీరేమో చదవలేదు, నేనేం చెప్పాలి? పోనీ నేను ఫోన్ పెట్టేస్తాను, యెహోవా మెను అని నేను బైబిల్లో ఫుడ్ గురించి ఇచ్చాను, ఓసారి చూసి వస్తారా?
అదే అదే చూసాను.
కాదు సార్, నాదే నా వీడియో ఒకసారి చూసేసి మళ్ళీ ఫోన్ చేయండి సార్.
ఓకే ఓకే,
మీరు బైబిలు నా మాట విని, నా ఫ్రెండ్ నాకు గిఫ్ట్గా ఇచ్చాడు బైబిలు, నా దగ్గర ఉంది, విత్ రెఫరెన్స్ నేను మాట్లాడతాను. మీరు బైబిల్ ఒకటి తెచ్చుకోండి సార్, నా మాట విని. వాళ్ళు బేవర్స్గా వాళ్ళు పంచుతుంటారు, ఒకటి తెచ్చుకుని నాతో కూర్చోండి సార్. నన్ను మతమన్నా మార్చండి, లేదా దాన్ని తగలెట్టేసేసి మీరు రామాయణం అన్నా చదవండి, నేను రామాయణం గిఫ్ట్ ఇస్తాను. ఎందుకు సార్ మనకు ఆ దరిద్రం? వీరుడు సార్ రాముడు, ధీరుడు సార్, త్యాగులు పుట్టిన నేలలో పుట్టాను సార్. మన దగ్గర లేనిది ఏమన్నా సార్? ఇవన్నీ వద్దు సార్. పొద్దున్న మీరు స్నానం చేశారా?
చేశానండి.
స్నానం గురించి ఏమైనా బైబిల్లో ఉందా సార్? ఇలాంటి మంచివి ఏమీ ఉండవు సార్. భగవంత్ పోనీ ఇవన్నీ వద్దు సార్. రాముణ్ణి నమ్మి త్యాగరాజ స్వామి వారు, రామదాసు గారు ఉద్ధరింపబడ్డారు నేను చెప్తున్నా. మరి యేసుని నమ్మి ఎవడైనా ఉద్ధరింపబడ్డాడో వాడు మోక్షాన్ని పొందాడు, అలా ఏదైనా ఒకటి ఉందా సార్? ఒక ఎవిడెన్స్.
సార్? యేసుని నమ్మి ఎవడైనా ఉద్ధరింపబడ్డాడు ఒక ఎవిడెన్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి సార్. ఇన్ని మాటలు ఎందుకు సార్? మీకు నీతి ఉందా సార్?
ఏంటిది?
నీతి నీతి
నీతి.
అంటే ఏంటి సార్ నీతి అంటే?
నీతి అంటే ఒక విషయం మీద మనం నేర్చుకోవాల్సిన
కాదు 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 సార్ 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 నీతి అంటే ఒకదానికి కట్టుబడి ఉండడం, బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉండకుండా ఉండడం.
అవును అవును.
మీరు గమనించండి, నేను స్ట్రాంగ్గా మాట్లాడతాను. ఎందుకు మాట్లాడుతున్నాను?
ఓకే.
నాకు నీతి ఉంది. బైబిల్ పనికి మాలిందని క్రైస్తవుడని చెప్పుకున్న మీతోనే చెప్పేస్తున్నాను. ఎందుకని? నాకు నీతి ఉంది, దాన్ని నిరూపిస్తా, దాన్ని నిరూపిస్తా. నీతి అంటే ఇప్పుడు నేను హిందువుని సార్, గర్వంగా చెప్తాను. మీరు చెప్పలేరు, ఎందుకంటే మీరు సర్టిఫికెట్లో ఎవరు? హిందువు. మీరు బయట చెప్పుకునేదేంటి? క్రైస్తవ. నా పూర్వీకులు ఎవరో క్రైస్తవులు కాదు నేను చెప్పగలను. మీరు చెప్పగలరా నా పూర్వీకులు హిందువులు కాదు అని? అనిల్ గారు,
లేదు, నా పూర్వీకులు హిందువులే ఉన్నారు.
ఎందుకని మీరు ఇక్కడ వాళ్ళకే పుట్టారు సార్. మన దేశాన్ని ఆక్రమించి 300 సంవత్సరాలు 6 లక్షల మందిని ఉరితీసినటువంటి బ్రిటిష్ క్రైస్తవ లుచ్చాగాళ్ళ మతం సార్ అది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఈ క్రైస్తవం అక్కడ ఉన్నటువంటి సంస్కృతిని నాశనం చేసింది సార్. ఇప్పుడు మీ భార్య ఉంది కదా, ఆవిడ పేరేంటి సార్?
సుమా.
సుమ. ఎంత మంచి పేరు సార్. మన యాంకర్ సుమ గారు ఎంత చక్కగా ఉంటుంది సార్. మరి ఇప్పుడు సుమగారు ఇప్పుడు చీర కట్టుకుంటారుగా,
అవును,
మరి మేరీ చీర కట్టుకుందా సార్ బైబిల్లో? అసలు చీర అనే కాన్సెప్ట్ ఉందా సార్ అక్కడ?
అది కల్చర్ బట్టి ఉంటుందండి, ప్రదేశం బట్టి ఉంటుంది.
అందుకే ఆ కల్చర్ మర్చిపోకూడదు. ఈ కల్చర్లెస్ బైబిల్ ఎవడికి కావాలి? వాళ్ళకి స్నానం కూడా చేయరు, వాళ్ళకి కనీసం ఏమంటారు కడుక్కోవడం లేదు సార్, కాగితాలతో తుడుచుకునే బ్యాచ్. వాళ్ళు మనకు చెప్పేది ఏంటి సార్? మీరేమో బైబిల్లో పాయింట్లు అడిగితే చెప్పలేరు. పోనీ అంజూరు చెట్టు తెలుసా?
తెలుసండి,
మనోడు దాన్ని శపించాడు తెలుసా?
తెలుసు.
ఎవడైనా పవర్ ఉంటే దాన్ని బతికించాలి సార్. ఎందుకు సార్? చాలా పాయింట్స్ ఉన్నాయి. మీరు అర్జెంటుగా బైబిల్ తీసుకుని నాకు ఫోన్ చేయండి sir. Good night sir. Hare Krishna sir. నమస్తే.